నమస్కారం. మీ ఆరోగ్యానికి సంబంధించిన ఒక కీలకమైన విషయం గురించి ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. అదే స్పెర్మ్ కౌంట్. ఈ రోజుల్లో స్ట్రెస్, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల చాలామందిలో స్పెర్మ్ కౌంట్ తగ్గిపోతుంది. కానీ భయపడాల్సిన పని లేదు. కొన్ని సహజ మార్గాల్లో మళ్ళీ స్పెర్మ్ కౌంట్ పెంచుకోవచ్చు. ఈ వీడియోను పూర్తిగా చూడండి, మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. స్పెర్మ్ కౌంట్ తగ్గడానికి కారణాలు: తక్కువ నిద్ర. రోజుకు 7-8 గంటలు నిద్ర పట్టకపోతే టెస్టోస్టెరాన్ లెవెల్స్ తగ్గుతాయి. ధూమపానం మరియు మద్యం. వీటి వల్ల స్పెర్మ్ క్వాలిటీ చాలా తీవ్రంగా పడిపోయే అవకాశం ఉంటుంది. Fast food, junk food, cholesterol ఎక్కువగా ఉండే ఫుడ్లు హార్మోన్ బ్యాలెన్స్ను దెబ్బతీస్తాయి. స్ట్రెస్, డిప్రెషన్, మానసిక ఒత్తిడి కూడా ఫెర్టిలిటీపై ప్రభావం చూపుతుంది. మొబైల్, ల్యాప్టాప్ని తొడల మీద ఉంచడం. వేడి కారణంగా స్పెర్మ్ కౌంట్ తగ్గుతుంది. హార్మోనల్ ఇబ్బందులు. కొన్ని వారిలో ఇది జన్యుపరమైన సమస్య కూడా కావచ్చు. స్పెర్మ్ కౌంట్ పెంచే ఆహారాలు, అలవాట్లు: పచ్చి ఉల్లిపాయలు రోజు తింటే బ్లడ్ సర్క్యులేషన్ మెరుగవుతుంది, స్పెర్మ్ కౌంట్ పెరుగుతుంది. అల్లం, వెల్లుల్లి ఈ రెండు సహజంగా శరీరాన్ని డిటాక్స్ చేస్తాయి. అరటిపండు విటమిన్ బి, సి అధికంగా ఉండడంతో టెస్టోస్టెరాన్ పెరిగే అవకాశం ఉంటుంది. గుడ్లు. ప్రోటీన్ అధికంగా ఉండే గుడ్లు స్పెర్మ్ ఆరోగ్యానికి మేలైనవి. బాదం, వాల్నట్ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్తో స్పెర్మ్ క్వాలిటీ మెరుగవుతుంది. నీళ్లు ఎక్కువగా తాగడం. హైడ్రేషన్ చాలా అవసరం. రోజుకి కనీసం 3 లీటర్లు తాగండి. వ్యాయామం. రోజుకు 30 నిమిషాలు వాకింగ్ లేదా యోగా చేయడం వల్ల హార్మోన్లు బ్యాలెన్స్ అవుతాయి. స్ట్రెస్ తగ్గించుకోవడం. మెడిటేషన్, ప్రాణాయామం సహాయపడతాయి. మీరు ఇవి తప్పించాలి: మద్యపానం, ధూమపానం, అధిక వేడి ప్రదేశాలలో ఎక్కువసేపు ఉండటం, అధిక స్టెరాయిడ్ యూస్, అర్ధరాత్రి వరకు మొబైల్, ల్యాప్టాప్ వాడకాన్ని తగ్గించాలి. ఫైనల్గా చెప్పాలంటే స్నేహితులారా, స్పెర్మ్ కౌంట్ అనేది మనం సరైన జీవనశైలి, ఆహారంతో నియంత్రించుకోవచ్చు. ఈ వీడియోలో చెప్పిన చిట్కాలను ఫాలో అయితే మీరు సహజంగా ఫర్టిలిటీని పెంచుకోవచ్చు. ఇప్పటికైనా లేట్ చేయకండి. ఈ మార్గాలను వెంటనే ప్రారంభించండి. వీడియోను లైక్ చేయండి, మీకు తెలిసిన వారితో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.